చట్టం ఉందని చెప్పి గౌరవించే రాజ్యాంగం ద్వారా గౌరవించబడినటువంటి చట్టం మీద పోలీసులపై అత్య ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులని పోలీసు వారు పోలీసు వారు భయం చెప్పే పంతులో నాలుగు దెబ్బలు కొడితే ఆ కొట్టినటువంటి వ్యక్తులు ఒక మానవ మృగాలు మానవ మృగాలు రబుడీ షీటర్ ఒక్కొక్కరికై పది ఉన్నటువంటి వ్యక్తులు మటర్ కేసు గంజాయి కేసు వ్యక్తుల్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుందా సిగ్గుందా అసలు ఆ మాట్లాడటానికి కూడా బాధ ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారంటే మా గౌరవం రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సమాజం అంతా సేదరి చెప్పుకుందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ మరి లోత కెరవిక నిజే తెరాలి ప్రాంతంలో నూతికి రవి మాది కులానికి చెందినటువంటి వ్యక్తిని అతి దారుణంగా అతి దారుణంగా ముక్కల ముక్కలుగా నరికి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై తారీఖున సముద్రాల పవన్ కుమార్ అలియాస్ లడ్డు అనే రౌడీ షీటర్లు రౌడీ షీటర్లు అంతా అత్యంత దారుణంగా గురువులకి చంపి చవాన్ని కూడా దొరకే పరిస్థితులు చేస్తే ఆ రౌడీ షీటర్ని ఆ రోజు ఖండించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆ ముద్దాయిలక సపోర్ట్ చేసినటువంటి అప్పటి ఎమ్మెల్యే అన్న కోసం ఆ ముత్తాయిలు సపోర్ట్ చేసినటువంటి అప్పుడు ఎమ్మెల్యే అప్పుడు మన రాష్ట్ర మంత్రి మరి మేరుగు నాగార్జున గారు పిలిస్తే ఈ రోజు రౌడి చెట్టుల పరామర్శన వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు దళితులు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా బుద్ధి చెప్పారో రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా బుద్ధి చెప్పారో మళ్ళీ రానున్న ఎన్నికల్లో కూడా అదే బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే సమాజానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అయా సమాజంలో ఉండే ఒకలారా దయచేసి ఏఎస్ఎన్ కాలేజీలో చేరకండి దయచేసి ఏఎస్ఎన్ కాలేజీలో చేరకండి ఏఎస్ఎన్ కాలేజీలో చెప్తున్నటువంటి పాఠాలు మెయిన్ చెప్తున్నటువంటి పాఠాలు గంజాయి ఏ విధంగా సేవించాలి గంజాయి ఏ విధంగా అమ్మాలి మట్టర్లు ఏ విధంగా చేయాలి బట్టలు చే విధంగా తప్పుకోవాలి ఇలాంటి క్లాసులు ప్రత్యేకంగా అన్నాపత్ర చూపు గారే పెట్టిస్తున్నారు చెప్తున్నారు దయచేసి ఈ కేసులు ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి వీరికి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెబుతాం ఇప్పుడు పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వెంటనే తాళి ప్రాంతం నుంచి వెళ్ళకపోతే ఉద్యమాలు ఉధృతం చేస్తాం ఖచ్చితంగా శివకుమార్ని శివకుమార్ని ఆ మేరుగు నాగార్జుని బొత్తాయిల్గా రోడ్డు మీద గీతకేసి నిలబెడతామని చెప్పి తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి కబడ్డార్ లేకపోతే నీకు బుద్ధి చెబుతాం ఉద్యమాల ద్వారా బుద్ధి చెబుతామని తెలియజేస్తూ ఉన్నాను